tandur నుంచి Hyderabad కి వెళ్తున్న బస్సు ప్రమాదం విషయాలు న్యూస్లో చూస్తుంటే కళ్ళల్లో నీళ్లు దారగా వస్తున్నాయండి. ఎంత ఘోర ప్రమాదమైన బస్సు ప్రమాదమో. బస్సు వస్తుంటే ఎదురుగా క కంకర ఉన్న టిప్పరు ఎంత భీకరంగా భయంకరంగా ఢీకొంటే బస్సు మొత్తం తుగ్గు తుగ్గు సీట్లతో సహా పక్కన ఉన్న వాల్స్ అన్నీ కొట్టుకుపోయినాయండి. వీడియో ఒకటి పెడుతున్నా, న్యూస్ ఒకటి చెప్తున్నా, ఏమనుకోవద్దు, నా దగ్గర వీడియో వీడియోస్ లేవు. అయితే ఇది పెద్దలకు పెట్టినప్పటిది. చిన్న పిల్లలు వాళ్ళ అమ్మా నాన్నల్ని కోల్పోయినరు, ఇంకో ఇంకోవైపు పిల్లల్ని కోల్పోయిన తల్లిదండ్రులు. ఇదంతా కారణం ఫస్ట్ ఎవ్వరూ చెప్తలేరు. అవి ఒక ఒక విషయము ఫ్రీ, ముఖ్యంగా ఫస్ట్ ఫ్రీ బస్సు టికెట్ తీసేసేయాలండి. ఆ ఫ్రీ బస్సు టికెట్ పెట్టినప్పటి నుంచి ఉన్నవాళ్ళు లేని వాళ్ళు కొద్దిగా కిలోమీటర్ కూడా నడవలేకపోతున్నారండి. ఇప్పుడు కాలేజీకి వెళ్ళే పిల్లలు కూడా స్కూళ్ళకి కాలేజీలకి పాపం ఆ డ్రైవర్లకైతే అసలుకి ఎవరు దారి ఇస్తలేరు. బస్ స్టాండ్ ఎంట్రన్స్ లోపల కానీ అవుట్ ప్లేస్లో కానీ ఎంత ఘోరంగా ఉందంటే ఆ బస్సుల డ్రైవర్ల జీవితం దగ్గర నుంచి చూస్తున్నా కదా, బయట నుంచి జనాలు అట్లాగనే ఆపండి ఆపండి అని చేతులు పెడతారు. మరియు స్టార్టింగ్లో బస్ స్టాండ్ ఇన్ అవుట్ అని రెండు ఉంటాయి కదా డోర్స్, దానిలలో వెళ్ళేటప్పుడు అన్ని ఆటోలు మంది పిల్లలు ఎంత ఘోరంగా వాళ్ళు పాపం డ్రైవింగ్ చేయాలనా లేదా, వాళ్ళు కూడా పుట్ట వేసుకోవడానికి వచ్చారు. కానీ ఇలాంటి అసలుకి వాళ్ళు ఇంటికి ఎప్పుడు వెళ్తారో తెలుసా? అసలుకి గంట చేయాల్సిన డ్యూటీ రెండు మూడు గంటలు అవుతుందంట. ఇంకోటి కండక్టర్కి అయితే అసలుకి టికెట్లు తీయడానికి కూడా టైం లేకుండా అయిపోతుందండి. అంత అంత ఫ్రీ టికెట్ అవసరం లేదని నా చాలామంది అంటున్నారండి. చదువుకున్న వాళ్ళమే కాదు, చదువు లేని వాళ్ళు కూడా అప్పుడప్పుడు వచ్చేటోళ్ళు కూడా ఈ ఫ్రీ బస్సు తీయాలి, ఈ ఫ్రీ బస్సు తీయాలి అని అంటున్నారు. ఎందుకు పెట్టారో ఏమో తెలియదు కానీ ఆ ఫ్రీ బస్సు టికెట్ తీసేసి పిల్లలకు, చదువుకునే పిల్లలకు బ్యాగులు, పుస్తకాలు, లేకపోతే మంచి టీచర్స్ అవైలబుల్గా ఉంచడము ఏదో ఒకటి చేస్తే చాలా బాగుంటుంది. గవర్నమెంట్కి శత శత ఏమంటారు వేల వేల వందనాలతో చెప్తున్నా నేను. అదేవిధంగా ఈరోజు బస్సు tandur నుంచి ఉదయం నాలుగున్నరకి వెళ్ళే టైంలో కూడా డెబ్బై రెండు మంది వెళ్తున్నారంటే కారణం చూసుకోండి. ఇంకా ఆ డ్రైవర్లకు సరిగ్గా పాపం డ్యూటీ కం అసలు ఇంట్లో వాళ్ళకంటే డ్యూటీ చాలా ఘోరంగా చేస్తున్నారండి డ్యూటీ కండక్టర్లు కానీ డ్రైవర్లు కానీ. అదేవిధంగా ఎదురు వచ్చే బండ్లు ఆర్టీసీ డ్రైవర్లు బాగానే నడుపుతున్నారు. ఎదురుగా వచ్చే డ్రైవర్ల పరిస్థితి కండిషన్ అయితే ఎవ్వరికి పట్టడం లేదు. పొద్దుగాల లేస్తారు, జనాలందరూ రోడ్ల మీదే ఉంటారండి. బండి వచ్చినోడు, బండి రానోడు, తాగినోడు, తిన్నోడు, తిననోడు, ఇంకా అమ్మలక్కలు ఉంటారు కదా, వాళ్ళకి కార్ల ఫెసిలిటీ ఉంటుంది. వాళ్ళ ఇంట్లో కారు ఉన్నా కానీ ఫ్రీ ఉన్నప్పటి నుంచి బస్సులోనే తిరుగుతున్నారండి. ఈ ఫ్రీ బస్సు పెట్టడం చాలా వేస్ట్ అని నేను అనుకుంటున్నా. చాలామంది కూడా అనుకుంటున్నారు. నేను కూడా బస్సు అప్ అండ్ డౌన్ చేస్తూ ఉంటాం కదా, అక్కడిక్కడ తిరుగుతూ ఉంటాం కదా. ఈరోజైతే ఒక ఆవిడ అంటుంది, ఈ ఆడోళ్ళకి ఫ్రీ ఎందుకు ఇచ్చిండ్రు, అదే మగవాళ్ళకి ఇచ్చితే బాగుండే, తిరిగేటోళ్ళకి పని చేసుకునేటోళ్ళకి బాగుంటుంది కదా అనేసి చాలామంది అన్నారు. అదేవిధంగా పాపం బస్సు ఎక్కాలంటే మగవాళ్ళు చాలా భయపడుతున్నారు. అదేవిధంగా ఆడవాళ్ళ వైపు చూడాలంటే కూడా భయపడుతున్నారు వాళ్ళు. వాళ్ళు ఒక్కొక్కసారి కాలేజీ పిల్లలు వాళ్ళ హాస్టల్కి వెళ్ళాలంటే ఈ ఆడవాళ్ళ గందరగోళంలో ఎక్కడ పోతామని వాళ్ళు ఇంకా చాలామంది డెలివరీ కోసం పోయేటోళ్ళు, రోగాలకు రోగాలు వచ్చిన వాళ్ళు హాస్పిటల్కి పోవాలంటే కూడా బస్సు ఎక్కాలంటే జంకుతున్నారు. అవసరం లేని వాళ్ళే ఎక్కువ ఎక్కుతున్నారండి బస్సులని. చాలామందికి టికెట్ లేదు అనేసి ఊక తిరుగుతున్నారు. అవసరం ఉన్నోళ్ళు హాస్పిటల్కి పోయేటోళ్ళు, పెద్ద మనుషులు, డెలివరీ అయ్యేటోళ్ళు, డబ్బులు లేకుండా హాస్పిటల్కి వెళ్ళేటోళ్ళు, వాళ్ళందరూ కార్లు అయితే కట్టుకోలేరు కదా. ఇది కొంచెం ఫ్రీ బస్సు తీసేస్తే కూడా మంచిది. అసలుకి న్యూస్లో చూస్తుంటే పాపం ఒక టీవీ నైన్ న్యూస్ రీడరు ఏడ్చుకుంటా న్యూస్ చెప్తుందండి. తన పేరు ఏం పేరో తెలియదు కానీ అబ్బబ్బబ్బబ్బా ఎంత ఘోరమైన ప్రమాదము. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతేనండి.